గత 10 ఏళ్ళలో 4,61,000 మంది విద్యా రుణాలు తీసుకున్నారు. 2022లో రికార్డు స్థాయిలోనే విదేశాలకు 7,50,000 మంది వెళ్ళారు. విదేశీ విద్య కోసం బ్యాంకుల నుంచి రుణాలు తీసుకునే వారు భారతీయుల సంఖ్య ఏటేటా పెరుగుతుంది. 12 ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి 2012-19 మొత్తం మీద 22,200 మంది విద్యా రుణాలు పొందగా 2021-22లో ఆ సంఖ్య 70,000కు పెరిగింది. గత 10 ఏళ్లలో మొత్తం 4,61,000 మంది 39,268 కోట్లు బ్యాంకుల నుంచి విద్యా రుణాలుగా తీసుకున్నారు. 2021-22లో అత్యధికంగా ఎస్బీఐ 32,429 మందికి విద్యా రుణాలు ఇచ్చింది. కెనరా బ్యాంకు 12,469 మందికి. వీళ్ళల్లో వైద్య రుణాలు పొందిన వారే 42,362 బ్యాంకుల మంది ఉన్నారు. అంటే 42,364 మంది వైద్య విద్యార్థులు. ప్రైవేటు విద్యార్థులకు ప్రైవేటు బ్యాంకులు, ఇతర నాన్ బ్యాంకింగ్ సైతం కూడా అప్పులు ఇస్తున్నాయి. పూర్తిగా రుణం తీసుకునేవారు 30% మంది ఉన్నారు. విద్యార్థులు బ్యాంకుల నుంచి ఆమోదం పొందిన మేరకు రుణ మొత్తాలు తీసుకోవడం లేదని నిపుణులు చెబుతున్నారు. ఉదాహరణకు అమెరికాలో 2 ఏళ్ళు కలిపి అక్కడ వర్సిటీలను బట్టి ట్యూషన్ ఫీజు 15 లక్షల రూపాయల నుంచి 60 లక్షల రూపాయల వరకు ఉంటుంది. జీవన వ్యయం తదితర ఖర్చులకు కలిపి తీసుకునేందుకు బ్యాంకులు ఆమోదించినా విద్యార్థులు అక్కడికి వెళ్ళిన ఏడాది తర్వాత ఇంటర్న్షిప్పు, అప్రెంటిస్షిప్ చేస్తున్నారు. వాటి ద్వారా తమ ఖర్చులు సరిపడా ఆదాయం సమకూర్చుకోవడంతో అధిక శాతం మంది మంజూరైన రుణంలో 50 నుంచి 70% మించి తీసుకోవటం లేదు. 2019లో అత్యధికంగా 5.86 లక్షల మంది విదేశాలకు వెళ్ళారు. దాన్ని అధిగమిస్తూ 2022లో భారత్ నుంచి రికార్డు స్థాయిలో 7.50 లక్షల మంది విదేశాలకి వెళ్ళారు. 150 దేశాలకి వెళ్ళినట్లుగా ఈ లెక్కలు తెలుపుతున్నాయి. వెళ్ళని దేశం లేదు, దీవి లేదు. ప్రధాన దేశాలే కాదు, చిన్న దేశాలకు కూడా వెళ్తున్నారు. ఉదాహరణకు క్రిస్మస్ ఐలాండు, కోకస్ దీవులు, డొమినికా, షర్లే దీవులు, మెక్డొనాల్డ్ ఐలాండ్స్ వంటివి కూడా ఇద్దరిద్దరు అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నారు. కొన్ని కొన్ని దేశాలు అయితే 100% ఫెలోషిప్ అందిస్తున్నాయి.
ఇప్పుడు సంవత్సరాల వారీగా ఏ ఏ దేశాలకు ఎంతమంది వెళ్ళారో చూద్దాం. అమెరికాకు 2020లో 62,000 మంది వెళ్తే 2022కి 1,90,000కి పెరిగింది. కెనడాకి 2020లో 43,624 వెళ్తే 2022లో 1,85,966. యూకేకి 44,900 మంది వెళ్తే 2022లో 1,32,709. ఆస్ట్రేలియాకి 33,629 మంది అయితే 2022లో 59,044. సింగపూర్కి 4,860 మంది వెళ్తే 2022లో 17,085 మందికి పెరిగింది. జర్మనీకి 9,865 మంది వెళ్తే 2022లో 20,000 మందికి వెళ్ళింది. ఫ్రాన్స్ 4,333కి నుంచి 6,406కి 2022లో అయింది. ఐర్లాండ్ 3,220 మంది అయితే 2022లో 6,211. ఇటలీకి 3,200 మంది, 3,500 మంది. కజకిస్తాన్కి 937 మంది నుంచి 8,895కి పెరిగింది. కిర్గిస్తాన్కి 865 నుంచి 14,728కి. రష్యన్ ఫెడరేషన్కి 1,387 నుంచి 19,784కి పెరిగింది. ఉక్రెయిన్కి 6,722 నుంచి 2,199కి తగ్గింది. ఫిలిప్పీన్స్కి 4,601 నుంచి 11,261. ఈ విధంగా వివిధ దేశాలకు వెళ్ళిన భారతీయ విదేశీ విద్యార్థులు వివరాలు.